అందరికీ నమస్కారం అండి. నా పేరు రవినాష్. అయితే ఈ వీడియోలో బ్యాంకుకి సంబంధించిన FD రేట్లు ఏవైతే ఉంటాయో, అంటే ఇంట్రెస్ట్ రేట్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా బ్యాంక్ ఆఫ్ బరోడా ఎవరైతే ఉపయోగిస్తున్నారో ఈ యొక్క ఖాతాని తెరిచిన వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని చూసినట్లయితే ఈ యొక్క FD రేట్లు, కొత్త FD రేట్లు అనేది రావడం జరిగింది. మరి ఇప్పటికే ఆర్బీఐ అయితే కీలక ప్రకటన చేయడం జరిగింది కొన్ని విషయాల్లో. మరి వాటి కోసం కూడా మాట్లాడుకోబోతున్నాం కాబట్టి వీడియోని చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. బ్యాంక్ ఆఫ్ బరోడా కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లు ఏవైతే ఉంటాయో ఈ యొక్క డిపాజిట్లపై కొత్త వడ్డీ రేట్లు అయితే ప్రకటించడం జరిగిందనమాట. మరి 3 కోట్ల రూపాయల కంటే తక్కువ చేసే రిటైల్ టర్మ్ డిపాజిట్పై ఏదైతే ఉందో ఇక వడ్డీ రేట్లు అనేది సవరించడం జరిగింది. ఇకపోతే బ్యాంక్ ఆఫ్ బరోడా అధికారిక వెబ్సైట్ ప్రకారం ఈ యొక్క కొత్త వడ్డీ రేట్లు ఏవైతే ఉంటాయో 2024 సెప్టెంబర్ 5 నుంచి అమల్లోకి అయితే వస్తాయని ఈ యొక్క సందర్భంగా పేర్కొంది. గతంలో 2 కోట్ల రూపాయల వరకు కూడా ఈ యొక్క రిటైల్ డిపాజిట్లుగా, అదేవిధంగా 2 కోట్లు దాటితే కనుక దానిని బల్క్ డిపాజిట్లుగా అయితే పిలిచేవారు. మరి ఈ యొక్క క్రమంలోనే ఈ యొక్క మధ్యలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొన్ని కీలక ప్రకటనలు అయితే చేయడం జరిగిందనమాట. 3 కోట్ల రూపాయల వరకు కూడా రిటైల్ డిపాజిట్లుగానే పరిగణించాలని, ఆపై జమ చేస్తే కనుక దానిని బల్క్ డిపాజిట్లుగా చూడాలని బ్యాంకులకు అయితే సూచించడం జరిగింది. మరి ఈ క్రమంలోనే అన్ని బ్యాంకులు కూడా తమ డిపాజిట్ మొత్తాన్ని కూడా మారుస్తూ కొత్త వడ్డీ రేట్లను అయితే ప్రకటిస్తూ వస్తున్నాయి. మరి తాజాగా ఎస్బీఐకి సంబంధించి ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి వీటి కోసం కూడా కొన్ని వివరాలు అయితే తెలియజేస్తాం. ఇంకా ఎవరైనా మీకు సంబంధించిన ఖాతాల కోసం ఏదైనా వివరాలు తెలియజేయాలనుకుంటే కనుక ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో అడిగినట్లయితే డెఫినెట్గా ఆ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందజేయడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఇప్పుడు ఇదే బాటలో బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా వడ్డీ రేట్లను అయితే మార్పులు చేసిందనమాట. వడ్డీ రేట్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క సవరణ తర్వాత ఈ యొక్క ప్రభుత్వ బ్యాంకుల్లో వడ్డీ రేట్లు అయితే సాధారణ ప్రజలకు కనిష్టంగా వారం రోజుల నుంచి గరిష్టంగా 10 సంవత్సరాల వరకు కూడా ఈ యొక్క వ్యవధి అనేది డిపాజిట్లపై 4.25% నుంచి 7.30%గా ఉన్నాయి. అయితే ఇదే సీనియర్ సిటిజన్ల విషయానికి వస్తే కనుక బ్యాంకులో 4.75% నుంచి గరిష్టంగా 7.80% వరకు కూడా వడ్డీ అనేది అందుతుంది. ఇక సాధారణంగా ఏ బ్యాంక్ అయినప్పటికీ కూడా ఆ రెగ్యులర్ సిటిజన్ల కంటే ఆ సీనియర్ సిటిజన్లకు సంబంధించి దాదాపు 50 బేసిస్ పాయింట్ల వరకు కూడా అధిక వడ్డీ ఆఫర్ అయితే చేస్తుంటుందన్నమాట. మరి ఇప్పుడు 7 నుంచి 14 రోజుల డిపాజిట్లపై ఈ యొక్క బ్యాంకులు సాధారణ ప్రజలకు 4.25% వరకు కూడా వడ్డీ అనేది అందిస్తుంది. మరి ఈ యొక్క సీనియర్ సిటిజన్లకు చూసుకున్నట్లయితే 4.75%గా ఉంది. మొత్తానికి 15 నుంచి 45 రోజుల ఎఫ్డిపై వరుసగా 4.50%, 5% వడ్డీ రేట్లు కూడా ఉన్నాయన్నమాట. 46 రోజుల నుంచి 90 రోజుల వరకు కూడా ఎఫ్డిపై 5.50%, 6%గా ఉంది. కొత్త వడ్డీ రేట్లను అయితే చెప్పడం జరిగింది బ్యాంక్ ఆఫ్ బరోడా. మరి దీని మీద ఏమైనా మీ యొక్క అభిప్రాయాలు ఉంటే మాత్రం ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. 271 రోజుల నుంచి ఏడాదిలోపు డిపాజిట్లు కనుక చూస్తే సాధారణ ప్రజలకు 6.50%, సీనియర్ సిటిజన్లకు వచ్చేసి 7%గా అయితే ఉంది. పర్వాలేదు. ఇప్పుడు మనం గతంలో స్కీములతో పోల్చుకున్నట్లయితే ఈ మధ్య బ్యాంకులు కూడా మంచి వడ్డీలను అయితే ప్రకటిస్తున్నాయి. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ కూడా అదే విధంగా ఉన్నాయన్నమాట. ఎలా చూసుకున్న సంవత్సరానికి మనకి 6% పైన మనకి ఇన్ఫ్లేషన్ అయితే ఉంటుంది. అంటే మనకి ద్రవ్యోల్బణం అనేది ఎక్కువగానే పెరుగుతూ పోతుంది. మరి వీటి కారణంగా సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనకి కొన్ని వడ్డీ రేట్లను అయితే సవరించడం జరిగిందనమాట. కాకపోతే పీపీఎఫ్కి సంబంధించి మరియు సుకన్య సమృద్ధి యోజన ఎవరైతే వీటిల్లో పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఉన్నారో వారు ఒకసారి కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. దీనిపైన ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా అందజేయడానికి అయితే మన ఛానల్ ఎప్పుడు సిద్ధంగా ఉంది. మరి అదేవిధంగా ఫిక్స్డ్ డిపాజిట్లే కాకుండా ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి ఏదైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ వచ్చినా, అదేవిధంగా మీకు కావాల్సిన ఏదైనా అప్డేట్స్ కావాలనుకున్నా కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా వాటిపైన మేము వీడియోస్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాము. అండ్ ఈ వీడియోని లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.